Welcome to C M D News. నా పేరు సూర్య. ఈరోజు మనం చూసుకున్నట్లయితే సత్య షాపింగ్ మాల్ కావల్లో అయితే కొత్తగా ఓపెన్ చేయబోతూ ఉన్నారు. ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క సత్య షాపింగ్ మాల్కి పార్కింగ్ ప్లేస్ అయితే లేదు. అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇది ఒక రోడ్డు అనమాట. రోడ్డు అయితే ఇక్కడ రోడ్లో నిత్యం బండ్లు అయితే బస్సులు అయితేనేమి, కార్లు అయితేనేమి, ఆటోలు అయితేనేమి, అంతేకాకుండా బైకులు అయితేనేమి హెవీగా అయితే ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఇటువంటి ప్లేస్లో ఈ షాపింగ్ మాల్ని ఓపెన్ చేయడం వల్లకి, అంతేకాకుండా దీనికి ఒక పార్కింగ్ కూడా లేకపోవడం వల్లకి పార్కింగ్ చేసుకునే దానికి ఫెసిలిటీ లేదు. అంతేకాకుండా ఇక్కడ బండ్లు అయితే ఎక్కువగా నిలిపివేస్తూ ఉంటారు. సో ఆ పార్కింగ్ లేకపోవడం వల్లకి ఇక్కడ బండ్లు నిలిపోవడం వల్లకి అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయేసి ఎక్కువ ఇబ్బందులు పడతారు ప్రజలు, ఇబ్బందులు పడే అవకాశం ఉంది ప్రజలు. సో అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏసీలు, ఇక్కడ మెయిన్ ఏసీలు అయితే ఏసీలు అవుట్డోర్లు ఏవైతే ఉన్నాయో ఏసీలు అవుట్డోర్లు వచ్చేసరికి ఇక్కడ బయటికి పెట్టడం జరిగింది. దీని నుంచి వచ్చే వేడి చాలా ఘోరంగా ఉంటుంది. ఎండాకాలంలో ప్రజలు ఎండలతోనే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదే అట్లాంటిది ఇక్కడ షాపులు ఇక్కడ షాపులు వాళ్ళు ఈ ఏసీల నుంచి వచ్చే సెగగాలిని తట్టుకునే అవకాశం కూడా ఉండదు. అంత వేడినైతే ఇవి ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఏసీల్ని ఏసీ అవుట్డోర్ని ఇంత కిందకు పెట్టడం వల్లకి ఇక్కడ ప్రజలు అనేది తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ యొక్క షాపింగ్ మాల్కి పార్కింగ్ లేకపోవడం వల్లకి ట్రాఫిక్ నిలిచిపోయే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా దీనిపైన అయితే కమిషనర్ గారికి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కంప్లైంట్ చేయడం జరిగింది. స్థా వెంటనే కంప్లైంట్ తీసుకున్న కమిషనర్ గారు దీనిపైన స్పందించారు. స్పందించి ఈ యొక్క అవుట్డోర్లకి ఏదో ఒక పరిష్కారం చేయండి, దీన్ని తీసి పైన పెట్టుకోండి, లేకపోతే ఇవి తీసేసి ఇంకెక్కడైనా ఏదో ఒక ప్లేస్లో ప్లేస్ చేసుకోండి అని అయితే కమిషనర్ గారు కూడా వీళ్ళ సత్య షోరూమ్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ వచ్చి స్థానికులు కూడా అదే మాట చెప్పబోతా ఉన్నారు. ఇక్కడ కమిషనర్ గారు కూడా వెంటనే ఈ యొక్క పార్కింగ్ లేదు, అంతేకాకుండా ఏసీల నుంచి వచ్చే వేడి గాలి ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎండాకాలం అనేది ఎండాకాలంలో ఆల్మోస్ట్ ఎండలతోనే మనము అల్లాడిపోతూ ఉంటాము. ఆ ఎండలతో అల్లాడిపోవడమే కాకుండా ఈ యొక్క ఏసీల నుంచి వచ్చే వేడి గాలి ఎంత వేడిగా ఉంటుందంటే పొయ్యి పైన నిలబడి మండుతున్నట్లుగానే ఉంటుంది. సో ఆ విషయాన్ని గమనించిన కమిషనర్ గారు కూడా దీనిపైన స్పందించి ఈ యొక్క ఏసీల్ని ఈ యొక్క అవుట్డోర్ ఏసీల్ని తీసి ఎక్కడైనా పైన ప్లేస్ చేసుకోండి, లేకపోతే ఇవి తీసి ఇంకెక్కడైనా ప్లేస్ చేసుకోండి అని అయితే దీనిపైన స్పందించి వెంటనే ఈ యొక్క ప్లేస్ని విజిట్ అయ్యేసి పరామర్శించినట్టుగా కూడా మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అంతేకాకుండా దీనిపైన అయితే కమిషనర్ ఉన్నటువంటి స్థానికులు కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే కంప్లైంట్ తీసుకున్న కమిషనర్ దీనిపైన స్పందించారు. స్పందించి ఈ యొక్క అవుట్డోర్లకి ఏదో ఒక పరిష్కారం చేయండి, దీన్ని తీసి పైన పెట్టుకోండి, లేకపోతే ఇవి తీసేసి ఇంకెక్కడైనా ఏదో ఒక ప్లేస్లో ప్లేస్ చేసుకోండి అని అయితే కమిషనర్ గారు కూడా వీళ్ళ సత్య షోరూమ్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ వచ్చి స్థానికులు కూడా అదే మాట చెప్పబోతా ఉన్నారు. ఇక్కడ కమిషనర్ గారు కూడా వెంటనే ఈ యొక్క పార్కింగ్ లేదు, అంతేకాకుండా ఏసీల నుంచి వచ్చే వేడి గాలి ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఎండాకాలం అనేది. ఎండాకాలంలో ఆల్మోస్ట్ ఎండలతోనే మనము అల్లాడిపోతూ ఉంటాము. ఆ ఎండలతో అల్లాడిపోవడమే కాకుండా ఈ యొక్క ఏసీల నుంచి వచ్చే వేడి గాలి ఎంత వేడిగా ఉంటుందంటే పొయ్యి పైన నిలబడి మండుతున్నట్లుగానే ఉంటుంది. ఆ విషయాన్ని గమనించిన కమిషనర్ గారు కూడా దీనిపైన స్పందించి ఈ యొక్క ఏసీల్ని, ఈ యొక్క అవుట్డోర్ ఏసీల్ని తీసి ఎక్కడైనా పైన ప్లేస్ చేసుకోండి, లేకపోతే ఇవి తీసి ఇంకెక్కడైనా ప్లేస్ చేసుకోండి అని అయితే దీనిపైన స్పందించి వెంటనే ఈ యొక్క ప్లేస్ని విజిట్ అయ్యేసి పరామర్శించినట్టుగా కూడా మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అంతేకాకుండా దీనిపైన తప్పకుండా అయితే ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మా ప్రతినిధి, మా యాంకరు కామాక్షి అయితే పూర్తి వివరాలు మీకు అందిస్తారు.
సో ఓకే సూర్య, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మా చూస్తున్నారు కదండి మా రిపోర్టర్ సూర్య అన్నట్లుగా అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కావలిలో సత్య షాపింగ్ మాల్ అనేది ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గ విషయమే. కానీ ఇక్కడ పెట్టిన ప్లేస్ ఏంటి అంటే రాంగ్ ప్లేస్ కూడా ఎంచుకున్నారు అంటూ కూడా ప్రజలందరూ కూడా ఒక మానసిక వేదనకి గురవుతున్న సందర్భాలు అనేవి మనం ఇప్పుడు చూస్తున్నాం. ఏంటి అంటే ఇక్కడ మనం షాపింగ్ మాల్ చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడే చూసారు కదా రిపోర్టర్ సూర్య చెప్పినట్లుగా బయట కూడా పార్కింగ్ ప్లేస్ అనేది లేదనమాట. ఇక్కడ అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ ఫేసింగ్ లో అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, బాగా క్లారిటీగా కనిపిస్తున్నాయి కదా మీరు, పెద్ద పెద్ద అంటే మొత్తం కూడా ఏసీలతోటి అయితే నింపేస్తున్నారు. సో ఏసీలు పెట్టడం అనేది ఏమాత్రం కూడా తప్పు కాదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఏసీలు అనేవి ఇటువైపు అంటే మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇటువైపు ఫేసింగ్ అంటే ఎక్కడైతే అంగళ్ళు ఉన్నాయో ఆ అంగళ్ళు వైపు ఫేసింగ్ ఉండేటట్టుగా పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనందరికీ తెలుసు ఎండాకాలం అనేది ఎంత హాట్గా ఉంటుందని చెప్పి మనందరికీ తెలుసు. ఎండ ముందే ఎండలరా భగవంతుడా, ఎండలు ఎలా తప్పించుకోవాలని చెప్పి చూస్తున్న సందర్భంలో అంతేకాకుండా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు కూడా ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఈ ఏసీల నుంచి వచ్చే వేడంతా కూడా డైరెక్ట్ వాళ్ళ ఫేసులకి వాళ్ళ అంగట్లో ఉన్న వస్తువులకి కూడా డైరెక్ట్గా తగిలే విధంగా అయితే ఈ విధంగా చేయడం జరిగింది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటనేది ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఎంతో ఒక బాధకి ఆవేదనకి గురైన సందర్భాలని మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పార్కింగ్ అనేది కూడా ఏ విధంగా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మనం గమనిద్దాం. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ బైక్ కనిపిస్తున్నాయి కదా, అదే విధంగా ఇక్కడ ఒక అంగడి కూడా ఉంది, పక్కనే కూడా సత్య షాపింగ్ మాల్ అనేది ఉంది. అయితే ఇక్కడ బండ్లు ఎక్కడ పెట్టుకోవాలి? ఇప్పుడు షాపింగ్ మాల్ అంటే ఎంతో మంది వస్తుంటారు వెళ్తూ ఉంటారు. అయితే ఈ షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చిన తర్వాత బండ్లు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ ఉంచుకోవాలి, అదేవిధంగా లోపలికి వెళ్ళి వచ్చేదాకా కూడా ఈ బండ్లకి ఒక గ్యారంటీ అనేది ఉంటుందా? సరే బండ్ల సంగతి పక్కన పెట్టేస్తే ఇక్కడ ట్రాఫిక్ అనేది ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. పార్వతమ్మ ట్రంక్ రోడ్డు అంటే ట్రాఫిక్కి మారుపేరు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎంతోమంది వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈ పార్కింగ్ కూడా లేకుండా, పార్కింగ్ సదుపాయం కూడా లేకుండా ఈ విధంగా షాపింగ్ మాల్స్ అనేవి ఓపెన్ చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందికి గురవుతున్న సన్నివేశాలను మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఈ ఏసీల వేడి వల్ల కూడా ఎంతో మంది ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి ఇక్కడ అందరూ కూడా ఎంతో వాపోతున్న సందర్భాలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. సో దీని మీద ప్రజలందరూ కూడా ఏ విధంగా స్పందిస్తున్నారు ఏంటి అనేది ఇప్పుడు మన వీడియో రిలీజ్ అయిన తర్వాత కామెంట్ల రూపంలో అయితే మీరు తెలియచేయండి. అదేవిధంగా ఏ విధంగా చర్యలు తీసుకుంటే ప్రజలకి ఇబ్బంది ఉండదు, అదేవిధంగా ఈ షాపింగ్ మాల్ వాళ్ళకి ఇబ్బంది ఉండదు అన్న విషయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అయితే ఈ విషయం మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడున్న స్థానికులందరూ కూడా వాళ్ళ బాధనైతే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సమస్య మీది, పరిష్కారం చూపే దిశగా ప్రజల గొంతుకగా CMD NEWS ఛానల్ అనేది వర్క్ చేస్తూ ఉంది. కాబట్టి కావలిలో ఉన్నటువంటి ఎటువంటి సమస్యలున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఆ సమస్యలు ఏంటి, ఏ విధంగా వాటిని సాల్వ్ చేసుకోవాలన్న పరిష్కారంతో మేము మీ ముందుకు వస్తాం. రిపోర్టర్ సూర్యతోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్ నుంచి కావలి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.